మనం అసలు షాద్నగర్లోనే ఎందుకు ఇళ్ల స్థలాలు కొంటే మంచిది, ఎందుకు కొనాలి అక్కడ, అసలు ఎందుకు కొనాలి అనేది ఒక దానికి టాపిక్ గురించి చెప్తే ఏం చెప్తారు మీరు?
అంటే ఇప్పుడు హైదరాబాద్, సికింద్రాబాద్ తర్వాత మనకి ఇప్పుడు అంటే ముంబైకి ఎలా అయితే పూణేనో అలానే హైదరాబాద్, సికింద్రాబాద్ తర్వాత హైదరాబాద్కి ఇంకా భారీ ఎత్తున డెవలప్మెంట్ ఎక్కడ వస్తుందంటే షాద్నగర్.
ఓకే.
ఎందుకంటే షాద్నగర్లో ఇప్పుడు మీకు IT పరంగా డెవలప్మెంట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా అక్కడికి మూవ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తే మొన్న మన అంటే చిరంజీవి గారు కానీ, నాగార్జున గారు కానీ వెళ్ళి అంటే సినిమా అంటే సినిమాకి సంబంధించిన మంత్రులు కానీ ఎమ్మెల్యేస్తో వాళ్ళు మాట్లాడింది ఏంటంటే మాకు షాద్నగర్లో ల్యాండ్ ఇవ్వండి, షాద్నగర్లో మేము కూడా కొన్ని యూనిట్స్ స్టార్ట్ చేసుకుంటాము అని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న పెద్ద పెద్ద అంటే ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో ఆల్మోస్ట్ వాళ్ళందరికీ ల్యాండ్లు ఉన్నాయి షాద్నగర్లో.
ఓకే.
ఇంకోటి వచ్చేసేసి మనకి షాద్నగర్ ఇటు ఒకటే కాకుండా షాద్నగర్కి ముందుకు వస్తేనేమో మనకి ఏదైతే అంటే బాలానగర్ విలేజ్ ఉందో, బాలానగర్ ఇప్పుడు ఇండస్ట్రియల్ హబ్గా మారుతుంది.
ఓ.
ఏదైతే ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఉన్న అంటే జీడిమెట్ల, నెక్స్ట్ వచ్చి చింతలు, అటు నుంచి ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇప్పుడు బాలానగర్కి వస్తున్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇటు ముందుకు వస్తేనేమో మనకి ఏదైతే అంటే మనము వస్తున్న దారిలో మీకు అక్కడ ఆల్రెడీ షాద్నగర్కి ఇంకో 7 కిలోమీటర్స్ 8 కిలోమీటర్స్ మీరు ఎటు బయటికి వెళ్ళినా అన్ని ఇండస్ట్రియల్ జోన్సే, ఫార్మా హబ్స్ ఉన్నాయి, MSN company, Natco.
ఓకే.
So ఇలా కాకుండా మళ్ళీ ఇప్పుడు మనకి రీజనల్ రింగ్ రోడ్ వస్తే ఇప్పుడు శ్రీశైలం హైవేకి మొత్తం అంటే ఫార్మా హబ్ వస్తుంది, అది కూడా మనకి షాద్నగర్కి దగ్గర.
ఓకే. ఓకే. దగ్గర.
ఇంకోటి అక్కడ ఉన్న ఇండస్ట్రియల్లో పనిచేసే వాళ్ళందరూ వచ్చి ఉండాలి అంటే that is the only అంటే place Shadnagar is the residential place.
Okay.
ఇంకోటి షాద్నగర్కి ఇప్పుడు మీరు ఏ పేపర్లో చూసినా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు షాద్నగర్ షాద్నగర్ ప్రాజెక్ట్స్.
అవును.
ఇప్పుడు హైదరాబాదే కాకుండా కర్నూలులో ఉన్న పెద్ద పెద్ద కంపెనీస్ అంటే ఆ కంపెనీస్ కూడా వచ్చి షాద్నగర్లో ప్రాజెక్ట్స్ వేయడం. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలన్నీ షాద్నగర్లో ప్రాజెక్ట్స్ వేయడం. అంటే indirectly directly what we are telling అంటే షాద్నగర్ is the షాందార్ షాద్నగర్గా మారబోతుంది.
ఓ, <laughs> షాన్దార్ షాద్ నగర్.
ఓకే, ఇంకోటి అక్కడ కొంటే ఏంటంటే మనకి అక్కడ అంటే మనం ప్లాట్ తీసుకోవడం వల్ల లాభం ఏంటి అంటే ఈరోజు హైదరాబాద్ ఇన్నర్ సర్కిల్ ఉంది, అంటే మనం అనుకునే ఉప్పల్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి చంద్రాయన్ గుట్ట, అటు వెళ్తే మనకు అంటే ఎల్బీ నగరు, ఇవన్నీ ఒకప్పుడు ఇన్నర్ సర్కిల్ అంటారు.
సో
ఒకప్పుడు అంటే ఒక 20 సంవత్సరం 30 సంవత్సరాల క్రితం వెళ్తే దిల్సుఖ్నగర్లో ఎవరు ఉంటారు, ఉప్పల్, ఎల్బీ నగర్లో ఎవరు ఉంటారు, ఉప్పల అనేటోళ్ళు అన్నారు.
అనంతపురంలో ఎవరు ఉంటారు?
అంటే ఇన్నర్ సర్కిల్ తర్వాత ఏమొచ్చింది, outer ring road.
అవును.
Outer ring road వచ్చిన తర్వాత అవుటర్ రింగ్ రోడ్డు 3500 4000 అమ్మినప్పుడు కూడా ఎవరు పోయి కొనలే. ఇప్పుడు మీరు చూడండి రేట్లు ఎలా ఉన్నాయి అవుటర్ రింగ్ రోడ్.
అవును.
అలాంటిది రీజనల్ రింగ్ రోడ్డు రాబోతుంది. ఎంటైర్ ఇండియాలో ఏ మెట్రో సిటీకి ఇన్ని రింగ్ రోడ్ లేవు. అంటే ఇన్నర్ సర్కిల్ ఉండొచ్చు, నెక్స్ట్ అవుటర్ రింగ్ రోడ్ ఉండొచ్చు, కానీ ఓన్లీ హైదరాబాద్కి రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది.
ఓకే.
అందుకోసం ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ కానీ నెక్స్ట్ వచ్చే అంటే వాళ్ళు ఏం చెప్పబోతున్నారంటే హైదరాబాద్ని సెకండ్ క్యాపిటల్ సిటీగా మారుస్తాం.
సెకండ్ క్యాపిటల్ సిటీగా మార్చినప్పుడు హైదరాబాదు ఒక్కటే డెవలప్ కాదు, జిహెచ్ఎంసీ పరిధిలో ఉండి ఏ తాలూకా ఏ మండలైనా డెవలప్ అవుతుంది. సో అలాంటి దాంట్లో ఫస్ట్ వచ్చేది ఏంటంటే మనకి షాద్నగర్.
డెవలప్ అవుతుంది. ఓకే.
అయితే ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి మాట్లాడుకుంటున్నాం, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనేది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి.
అవును.
అయితే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కడైతే ఉంటుందో అదంతా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది. దానికి 15 కిలోమీటర్స్ అంతా రేడియేషన్ అంతా మనం ఏమంటాం అంటే గ్రీన్ బెల్ట్ జోన్ అంటాం.
ఓకే.
అది ఎక్కడ దాకా వస్తుందంటే కొత్తూరు వరకు వస్తుంది.
ఓ.
సో కొత్తూరు వరకు అంటే మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి షాద్నగర్కి వచ్చేసేసి మీకు 25 కిలోమీటర్స్ ఉంటుంది. దాంట్లో 21 యాక్చువల్గా మనం 21 కిలోమీటర్స్లో almost 15 kilometres green belt zone అంటే కొత్తూరు వరకు.
అవును.
అక్కడి నుంచి 7-8 కిలోమీటర్స్లోనే షాద్నగర్.
షాద్నగర్.
షాద్నగర్కు ఉన్న ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే not only road transportation, మనకి వచ్చేసి షాద్నగర్లోనే మనకి రైల్వే స్టేషన్ ఉంది, అంటే రైల్వే కనెక్టివిటీ ఉంది, రోడ్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది, ఎయిర్ ట్రాన్స్పోర్టేషన్ అంటే మనకి శంషాబాద్కి దగ్గర.
అవును.
అయితే ఇంకోటి వచ్చేసేసి ఇప్పుడు ఆంధ్ర నుంచి వస్తే, ఆంధ్ర నుంచి చూస్తే ఇప్పుడు మీకు కర్నూలు దాటిన తర్వాత పెద్ద సిటీ ఏదైనా ఉంది అంటే తెలంగాణలోకి వచ్చిన తర్వాత అది షాద్నగర్.
ఓకే.
ఇంకోటి షాద్నగర్ ఒకప్పుడు ఏంటి అంటే మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ కింద ఉండేది, ఇప్పుడు షాద్నగర్ అనేది రంగారెడ్డి డిస్ట్రిక్ట్. సో ఇప్పుడు హైదరాబాద్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఆంధ్ర వాళ్ళకంటే షాద్నగర్ నుంచి.
షాద్నగర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇంకోటి కర్నూలులో ఎప్పుడైతే ఎయిర్పోర్ట్ ఓపెన్ అయిందో అంటే ఇప్పుడు మీరు చూడండి, హైదరాబాద్లో శంషాబాద్లో ఎయిర్పోర్ట్ ఉంది, అటు కర్నూలులో ఎయిర్పోర్ట్ ఉంది, రెండు ఎయిర్పోర్ట్లకి మధ్యలో ఏది ఉంది? షాద్నగర్ ఉంది.
షాద్నగర్ ఉంది.
ఇంకోటి షాద్నగర్కి ఇంకో ఏంటంటే తరతరాలు ఎన్ని తరాలు వచ్చినా ఎంత జనరేషన్ మారినా డిమాండ్ ఉండేది ఏంటంటే నేషనల్ హైవే.
ఓకే.
అయితే ఇప్పుడు మనకి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు హైయెస్ట్ లాంగెస్ట్ హైవే ఏదైనా ఉంది అంటే national highway, that is national highway 44.
44.
అదే ఏంటి అంటే మనకి బెంగళూరు టు హైదరాబాద్ కనెక్టింగ్ ఉంది.
హైదరాబాద్.
ఇప్పుడు రీసెంట్గా వచ్చిన పేపర్ న్యూస్ కానీ జియో కానీ ఏంటి అంటే మనకి బెంగళూరు నుంచి హైదరాబాద్కు 6 లైన్ అవుతుంది. ఇప్పుడు ఉంది 4 లైన్ అయితే now it is becoming 6 line.
Okay.
So ఇవన్నీ వచ్చాక ఇంకా మీరు ఊహించండి షాద్నగర్ డెవలప్మెంట్ కానీ షాద్నగర్ గ్రోత్ కానీ ఎవరైనా ఆపగలరా?
అవును. ఎందుకు లేదండి, నేను 5 ఇయర్స్ బ్యాక్ ఉన్నది వేరు.
<laughs> యా
5 ఇయర్స్ బ్యాక్ అక్కడ కొన్న స్థలాలకి ఇప్పుడు అంటే డబల్ కాదు, త్రిబుల్ కాదు, ఫోర్బుల్ అయిందంట అండి.
యా
నేను చాలామంది చూసాను. అప్పుడు 5,000కో 3,000 4,000కో కొన్న వాళ్ళు ఇప్పుడు 4 లెవెల్లో అమ్మేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు మీకు మీరు అన్నారు కాబట్టి చెప్తున్నా, ఇప్పుడు this is my 9th year completed, 10th year అంటే మనం ఈ ఇండస్ట్రీలో ఉండబట్టి ఇప్పుడు నేను 9 ఇయర్స్ బ్యాక్ ఎవరికైతే షాద్నగర్లో అమ్మానో now they are enjoying their అంటే గ్రోత్.
okay. గ్రోతా?
ఇప్పుడు ఇంకో మాట ఏంటంటే వాళ్ళ కోపం కూడా ఉంది, ఏంటంటే అప్పుడు మీరు బలవంతం చేసి ఇంకో ప్లాట్ ఎందుకు ఇవ్వలేదు మాకు, అంటే మాకు ఇంకో ప్లాట్ ఇచ్చి ఉంటే ఈ రోజు ఇంకా బాగుండేది కదా.
<laughs> ఉంటే బాగుండేది కదా.
అంటే ఒకటండి, భూమి ఇచ్చినంత రిటర్న్స్ ఇంకెవరు ఏది ఇవ్వలేరు.
ఎవరు ఇవ్వలేరు. సో అదనమాట అండి. అందుకే షాద్నగర్లో కొనాలి అనేది. సో ఖచ్చితంగా the best investment అండి. మీరు ఇప్పుడు ఇలా పెట్టేసి ఎవరికన్నా డబ్బులు ఇస్తే వస్తాయో రాదో తెలియదు.
ఏదైనా కొనుక్కుంటే వస్తువు ఇంట్లో ఉంటుందో ఉండదో తెలియదు, కానీ భూమి సక్రంగమైన చక్కని భూమి కొనుక్కుంటే మాత్రాన మిమ్మల్ని చక్కగా కాపాడుతుందని నా నమ్మకం అనమాట. సో ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ చూడండి, స్క్రీన్ మీద నెంబరు, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబరు, మీరు ఒకసారి కాల్ చేస్తే వేణునాథ్ గారు మాట్లాడతారు. మీరున్న ఏరియా ఎక్కడో ఆయనకి తెలియచేయండి. చక్కటి ఇళ్ల స్థలాల్ని మీరు కొనుక్కోండి, ఫ్లాట్స్ని కొనుక్కోండి. ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా మీకు మంచి మంచి ప్లాన్స్ అయితే ఆయన ఇస్తారనమాట. Thank you Venu గారు, thank you so much.
అయితే నేను ఒక్క మాట లాస్ట్లో చెప్తానండి.
చెప్పండి.
డిమాండ్ ఉన్న ప్రోడక్ట్కి ఎక్కువ డూప్లికేషన్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు నేను ఇంత చెప్పిన తర్వాత shadnagar బాగుంది కదా అని ఎవరికి పడితే అక్కడ పడితే కంపెనీలలో కొనొద్దు. ఎందుకంటే కరెక్ట్ టైటిల్ ఉన్న వెంచర్స్ చాలా తక్కువ.
ఓకే.
ఇంకోటి జెన్యున్గా అమ్మే ప్రాజెక్ట్స్, జెన్యున్గా అమ్మే కంపెనీస్ చాలా తక్కువ. సో నేను మన టీమ్ మహర్షి ద్వారా ఎందుకు కొనమంటున్నానంటే మనం ఈ 17 ఇయర్స్ నుంచి shadnagarలో ప్రాజెక్ట్స్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ 100కి పైగా ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసుకున్నాము.
ఓకే.
ఇంకోటి కస్టమర్ హై బేస్ ఉన్న కస్టమర్, హై సాటిస్ఫైడ్ ఉన్న కస్టమర్ మన కాడ ఉన్నారు.
ఓకే.
సో ఒకటి మోసం చేసే కంపెనీల కాడికి పోతే మాటలు చెప్తారు, పేపర్లు కరెక్ట్గా ఉండవు, ల్యాండ్ అనేది మీకు చూయిస్తారు కానీ దాని మీది అనే దానికి గ్యారంటీ ఉండదు. అయితే నేను ఒకటి చెప్తాను, మన దగ్గరకు రావడం వల్ల మీకు లీగాలిటీ కరెక్ట్గా ఉంటుంది, డాక్యుమెంటేషన్ సరిగ్గా ఉంటుంది. 10 ఇయర్స్ పాటు సొసైటీ మానిటరింగ్ ఏ కంపెనీ ఇవ్వదండి. అలా ఇచ్చే కంపెనీ ఒకటే ఒకటి మనది టీమ్ మహర్షి నుంచి మాత్రమే అది సాధ్యం.
రైట్. అలాగే లోన్స్ వస్తాయి. వీళ్ళు చూపించే ప్రతి స్థలానికి ఖచ్చితంగా లోన్ వస్తుంది మీ సిబిల్ స్కోర్ బాగుంటే. అలాగే మీరు మీకు తెలిసిన లాయర్ ద్వారా కూడా ఆ పేపర్స్ అన్ని చెక్ చేయించుకోవచ్చు. సో ఎటువంటి మెలికలు తెలికలు ఉండవన్నమాట. ఎందుకంటే మీరు మౌత్ టాక్ చాలా ఇంపార్టెంట్, మీరే 10 మందికి చెప్పేలాగా ఉండాలన్నది వీళ్ళ యొక్క లక్ష్యం అనమాట అండి. అందుకే అని చెప్పేసి సో కంపల్సరీగా ఒకసారి అయితే విజిట్ చేయండి, కాల్ అయితే చేయడం మాత్రం మిస్ చేయకండి. అలాగే మన VR team మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Me friends and ఫ్యామిలీకి ఈ చాలా వాల్యుబుల్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you.
Thank you అండి.
Thank you.